స్వప్న ద్వారా కావ్య అసలు ఎందుకు వెళ్ళిందో అన్న విషయాన్ని అపర్ణ తెలుసుకుంటుంది. భర్తే తన మనసులో చోటు లేదని, అసలు ప్రేమే లేదని బలవంతంగా కాపురం చేశాను అంటే ఏ ఆడది మాత్రం ఎలా తట్టుకుంటుంది అత్తయ్య? అందుకని గుండె పగిలి ఆత్మాభిమానం దెబ్బతిని వెళ్ళిపోయింది నా చెల్లెలు అనేది చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అపర్ణ. మీ నాన్న అలానే ఉన్నాడు, నువ్వు అలానే ఉన్నారు, భార్య మనసులను ఎప్పుడు అర్థం చేసుకునేది లేదు మీకు అనేది చెప్తూ, ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు, నా కోడలు నా ఇంట్లో ఉండాలి, అయినా రాహుల్ మీద నిందలు వేసింది అని ఆ రుద్రాణి చెప్తుంది కదా, కొత్తగా నిందలు వేయడానికి ఏముందని వాడే చెప్పాడు కదా నా ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నానని, మరలా ఆఫీస్ నుంచి తొలగించాలని ఎలా చెప్తే నువ్వెలా నమ్మావు అంటే చప్పుడు మాటలు విని నా కోడల్ని తరిమేశావా, నా కోడలు నిప్పు, నువ్వే వెళ్ళి క్షమాపణలు చెప్పి నా కోడల్ని ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. రుద్రానికైతే ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. కావ్య అక్కడ దిగులుగా బాధపడుతూ ఉంటే అపర్ణ మాత్రం రాజ్ని నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు, నా కోడలు నా ఇంట్లో ఉండాలి అని రాజ్నికి బుద్ధి చెప్పి పంపిస్తుంది.